JANABHERI NEWSకి స్వాగతం. పలమనేరు మండలం పలమనేరు మున్సిపాలిటీలోని శివాలయంలో ఎమ్మెల్యే ప్రమాణం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపాలిటీలోని శివాలయంలో ఈరోజు 10 గంటలకు ఎమ్మెల్యే ప్రమాణం చేశారని ఆయన మాట్లాడుతూ, నేను ఎటువంటి కమిషన్లు ఇసుకలో మామూలు తీసుకోలేదని, మొన్న వచ్చిన ఇద్దరు మాజీ మంత్రులు నాపై తప్పుడు వ్యాఖ్యలు చేశారని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం 10 గంటలకు శివాలయంలో పూజలు నిర్వహించి ఆయన బయటకు వచ్చి శివాలయంలో ప్రమాణం చేస్తూ, నేను 15% కమిషన్ తీసుకోలేదని నేను ప్రమాణం చేస్తున్నానని, మరి వారు చెప్పిన వ్యాఖ్యలు వారికే వదిలేస్తున్నానని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఏదైతే నిన్న నేను చెప్పినటువంటి మాట మీద ఈరోజు శివాలయానికి విచ్చేయడం జరిగింది. ఈ శివాలయంలో మాట్లాడొచ్చో మాట్లాడకూడదో కూడా నిజంగా తెలియదు, కానీ శివుడు సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. ఏదైతే మాజీలు ఇద్దరూ కూడా మాట్లాడినటువన్నీ కూడా అబద్ధాలు అని నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. అదేవిధంగా వాళ్ళు ఏదైతే చెప్పారో నేను కాంట్రాక్టర్ల దగ్గర 15% కమిషన్ తీసుకున్నానని, అది నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నేను ఎక్కడ ఏ కాంట్రాక్టర్ దగ్గర కూడా 15% తీసుకున్నటువంటి దాఖలాలు కానీ ఆ దేవుడి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. లేదంటే వాళ్ళు కూడా వచ్చి ప్రమాణం చేయాల్సిందిగా నేను నిన్నే కోరాను. అదేవిధంగా హంద్రీనీవా కాలువలో ఇసుక నేను బెంగళూరు తోలానని చెప్పారు. దానికి కూడా నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, నేను హంద్రీనీవా కాదు, ఈ పలమనేరు నియోజకవర్గంలోనే ఎక్కడా కూడా నేను ఇసుక తోలినట్టు చేయలేదని కూడా నేను ప్రమాణం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే వాళ్ళు మాట్లాడారో అవన్నీ కూడా అబద్ధాలే అని కూడా నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఎంతో నిజాయితీగా ఈ 5 సంవత్సరాలు మీలాగా నేను కూనీ చేయకుండా ఎంతో నిజాయితీగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు నాకు ఇచ్చినటువంటి గౌరవాన్ని నన్ను చిన్న వయసులో శాసనసభ్యుడు చేశారు. అందుకోసం నిరంతరం నేను ప్రజలతో ఉండి ప్రజల మధ్యనే ఉన్నాను అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైనా మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడండి, ఇంక మీదైనా కూడా తెలియజేస్తా ఉన్నా.